రెండు గుర్తులు కూడా అలాగే పెట్టండి.
ఇవేంటంటే డైలీ యూజ్ చేసుకోవాలి, పంచలోహాల మెటల్ కాబట్టి ఇది పాలిష్ పాడవడం ఏమి ఉండదు. ఇది పాలిష్ కదా యాక్చువల్లీ, మెటల్ కలర్ ఇది ఎంత ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి 2800 రూపీస్ పడుతుంది. ఈ మోడల్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది. టూ సైడ్ డిజైన్ అండి ఇది. లెంత్ అయితే కనుక 24 ఇంచెస్ లెంత్ వస్తుంది. మీ హుక్స్ తాళి చైన్ కట్టుకోవడానికి అయితే రింగ్స్ వస్తున్నాయి ఇక్కడ. ప్రైస్ వచ్చి 2800 అండి. ఇంకో డిజైన్ ఉంది. ఈ డిజైన్ అయితే బాక్స్ టైప్లో ఉంది, చాలా ఎక్సలెంట్గా ఉందండి ఈ మోడల్. ఇది కూడా మీకు 2700 రూపీస్ పడుతుంది ఈ మోడల్ చైన్ అయితే. చూడండి, అలాగే దీనికి ఒక రింగ్స్ అయితే వచ్చినాయి ఇలా కట్టుకోవడానికి. 2700 రూపీస్ అండి దీని ప్రైస్. నెక్స్ట్ వచ్చి రోప్ చైన్ అండి. ఇది కొంచెం లావు ఉంది ఇది చైన్. ఏదైనా కూడా 24 ఇంచెస్ లెంత్ ఉంటుంది. మీరు సూత్రాల్లో కట్టుకోవడానికి రింగ్స్ వస్తాయి. దీని ప్రైస్ అయితే 2500 రూపీస్ అండి ఇది చైన్. నెక్స్ట్ వచ్చి ఇది ఒక చైన్, బొట్టల చైన్ అండి. ఇది చైన్ కూడా చాలా బాగుంటుంది. రెగ్యులర్గా యూజ్ చేసుకోవడానికి అయితే చాలా మంచి మోడల్ ఇది. 1900 రూపీస్ పడుతుంది లైన్ ఇది చైన్ వచ్చి.